హైదరాబాద్ ఉప్పల్లో జరిగిన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ రెండు వేల ఇరవై ఆరు డైరీ ఆవిష్కరణలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ డైరీ ఆవిష్కరణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ తీరుపై ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. గత పదేళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ పెట్టుబడులకు స్వర్గధామంగా ఉండేదని, కానీ గడిచిన రెండేళ్లలో మార్పు స్పష్టంగా కనిపిస్తుందని విమర్శించారు. అప్పట్లో భూములు కొనేందుకు జనం ఆసక్తి చూపేవారని, ఇప్పుడు మాత్రం బంగారం ధరలు పెరుగుతున్నా భూముల ధరలు పడిపోతున్నాయని హరీష్ రావు ఎద్దేవా చేశారు.
జరుగు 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 అన్న జరుగు. శివన శివన జరుగు శివన.
రెండు కళ్ళుగా పెట్టుకొని వాళ్ళ.
ధరలు బాగా పెరుగుతున్నాయి, తెలంగాణలో పెడితే భద్రత ఉన్నది, తెలంగాణలో పెట్టుబడి పెడితే మళ్ళీ బిడ్డ పెళ్లికైనా పిల్లల చదువులకైనా అర్ధరాత్రి అయినా ఇట్లంటే అట్లా పోతుంది అనే ఒక నమ్మకం ఉండేది కదా. ఎక్కడ పోదు, ఏడ బ్యాంకులో పెట్టినా, మిత్తిలకు ఇచ్చినా, ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా ఇంత లేదు, ఒక్క ప్లాట్ కొన్నది బెస్ట్, ఒక్క ఎకరా భూమి కొనుక్కున్నది బెస్ట్ అని మూడు ఉండే పదేళ్ళు. పదేళ్ళు అట్లే ఉండనా లేదా? పదేళ్ల కేసీఆర్ పాలనలో ఎప్పుడు చూసినా ఎవరు చూసినా ఒక ఒక పంట పండింది, ధాన్యం అమ్మితే డబ్బులు వచ్చినాయంటే ఒక ప్లాట్ కొనే ప్రయత్నం చేసిండ్రు. చిట్టీలు వేసిండ్రు, చిట్టి ఎత్తిండ్రు అంటే ఆ డబ్బు తీసుకుపోయి ఒక ప్లాట్ కొనుక్కునే ప్రయత్నం చేసిండ్రు. అట్లా ఎవరు చూసినా కూడా బంగారం తక్కువ కొన్నారు, బ్యాంకులో తక్కువ పెట్టిండ్రు, ఒక ప్లాట్ కొందాం, ఒక ఎకరా భూమి కొందాం అనే ఆలోచన చేసిండ్రు. ఇప్పుడేమో సీన్ రివర్స్ అయింది, అయిందా? ఇప్పుడు బంగారం ధర పెరుగుతుంది, ఇక భూముల ధర తగ్గుడు పట్టింది. తగ్గిందా లేదా? రెండేళ్లలో మార్పు అంటే బరాబర్ మార్పు అయితే వచ్చింది. బట్ ఎనీహౌ ఎవరమైనా మనం మంచి కోరుకోవాలి, పది మందికి సమాజానికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. నాయకుడు అనేవాడు స్వార్థ రాజకీయాల కోసమో ఇంకో దానికోసమో మనము ఎవరికి కూడా చెడు కోరుకోవద్దు, కీడు కోరుకోవద్దు. మనం ఈ రాష్ట్ర బిడ్డలుగా, ఈ రాష్ట్రంలో నివసిస్తున్న వాళ్ళుగా మన రాష్ట్రం ఇంకా ఇంకా ఎదగాలి, ఇంకా పెరగాలని మనసారా ఎవరైనా కోరుకోవాలి. నిజంగా ఇవాళ చాలా మంది అప్పుడప్పుడు మా దగ్గరకు వచ్చి బాధపడుతుంటారు, అన్న పాప పెళ్ళుంది, ప్లాట్ పోతలేదన్నా, జర ఎవరికైనా చెప్పి నాలుగు రూపాయలు ఇప్పి అన్న అమ్మినాక కట్టుకుంటామనుకుంటారు. పిల్లల ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడుతున్నారు, ఆసుపత్రుల్లో వైద్యానికి కూడా ఇబ్బంది పడుతున్నారు.